రెండు చేతులు నడుము మీద పెడుతూ తలని నిటారుగా ఉంచండి. శ్వాస తీసుకుంటూ మనం ముందుకు బెండ్ చేయాలండి, ఫార్వర్డ్ బెండింగ్. శ్వాస తీసుకుంటూ ముందుకు వంగండి. లెఫ్ట్ సైడ్ ట్విస్ట్ చేయండి. Very good. All are doing well. Then మన నోటితో వదిలేయండి. చాలా రిలాక్స్గా ఉంటామండి, చాలా రిలాక్స్గా అవుతున్నాం. మూడు సార్లు ఆ విధంగా చేయండి. శవాసనం అంటారు. ఈ విధంగా మనం నేను ట్వంటీ మినిట్స్ కానీ శవాసనంలో అంటే మన మనసు చాలా ప్రశాంత. శాంతి. Thanks అండి ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు. శవాసనం అంటారు. ఈ విధంగా మనం నేను ట్వంటీ మినిట్స్ కానీ శవాసనంలో అంటే మన మనసు చాలా ప్రశాంతంగా ఉండండి. నడుము భాగాన్ని నిటారుగా ఉంచండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. తీసుకున్న గాలిని కుడి ముక్కురంధ్రం ద్వారా వదిలేస్తున్నాను. మళ్ళా కుడి ముక్కురంధ్రం ద్వారా శ్వాస తీసుకుంటున్నాను. నేను ఎడమ ముక్కురంధ్రం ద్వారా శ్వాస వదిలేస్తున్నాను.